Medak జిల్లా నార్సింగి మండల కేంద్రంలో శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు ఎంతో వైభవపేతంగా నిర్వహించారు. శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకొని ఆలయంలో వేద మంత్రోచ్చరణల మధ్య కన్నుల పండుగ రాములోరి కళ్యాణం జరిపారు.
వారందరికీ ఈ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ ఐదు వందల సంవత్సరాల తర్వాత మన అయోధ్యలో రామాలయం నిర్మాణం జరిగింది. దా అదే సంవత్సరంలో శ్రీరామ కళ్యాణం రావడం అనేది మన యొక్క పూర్వజన్మ సుకృతము. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ, ఈ ప్రజా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ దైవము, ఆ రాముడు అందరికీ కృపా కృపాకటాక్షాలు అందించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఈ రోజు కూడా మన నార్సింగి గ్రామంలో
శ్రీరామనవమి హిందూ బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు వేణుగోపాలస్వామి దేవాలయ ప్రాంగణంలో సీతారామ కళ్యాణ మహోత్సవం వైభవంగా జరిగింది. ప్రజలందరూ కూడా తండోపతండాలుగా పాల్గొని ఇట్లాంటి వైభవంలో పాల్గొని విజయవంతం చేశారు. అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా భోజన సౌకర్యం, అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ భగవంతుడు ఆయుర
గ్రామ ప్రజలకు శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరామనవమి ఘనంగా జరిగింది. ఇటు కార్యక్రమానికి అశేష జనావాహిని వచ్చి తండోపతండాలుగా తరలివచ్చి దిగ్విజయం చేసినందుకు గ్రామస్తులకు ధన్యవాదాలు. ఇటు కార్యక్రమాలు ఇక ముందు కూడా ఇంకా దిగ్విజయంగా చేస్తామని గ్రా ప్రజలకు హామీ ఇస్తూ.
అంగరంగ వైభవంగా వేణుగోపాల స్వామి ఆలయంలో పురోహితుల సమక్షంలో వేలాది మంది భక్తుల సమక్షంలో చేయడం జరిగింది. అలాగే మనకు ఐదు ఐదు వందల సంవత్సరాల కళను కూడా అయోధ్యలో భవ్యమైన రామ మందిరాన్ని నిర్మించుకొని ఈ రోజు తొలిసారి సీతారాముల కళ్యాణం కూడా అక్కడ చేయడం జరిగింది. ఇది భారతదేశ ప్రజల.